హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది జగన్నాథ స్వామి రథయాత్ర రోజు కొబ్బరి రొట్టె కాలుస్తారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే తప్పకుండా అయితే చేస్తానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. నిన్నైతే జరిగింది కదండి జగన్నాథ స్వామి రథయాత్ర, అయితే చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి మనకి మినపప్పు ఉంటుంది కదండి, ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల బియ్యం అయితే వేసుకోవాలి. వేసుకొని అందులోని అది గ్రైండర్ చేసిన తర్వాత అందులోని కొబ్బరికూరు, శనగపప్పు కొంచెం నానబెట్టి ఉంచుకోవాలండి. ఆ శనగపప్పు కూడా కొంచెం వేసుకోవాలి. చిన్న సాల్ట్, బెల్లం మెయిన్ అండి. బెల్లం వేసుకుంటే చాలా మంచిది, పంచదార కన్నా బెల్లమే చాలా మంచిది. అది వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిగిపోయిన తర్వాత ఇలాగా అట్టులాగా వేసుకోవాలి, కొంచెం లావుగానే వేసుకోవాలి. అలా అయితేనే ఈ అట్టు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు చూసినట్టయితే చుట్టూ ఆయిల్ ఎక్కువ ఉంది అని అనుకుంటారు, కానీ ఆయిల్ అయితే ఎక్కువేం అవ్వదండి. అట్టు అంతా కాలిన తర్వాత అయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. మనం ఆ రుబ్బేసినప్పుడు ఆయిల్ అనేది మీదకి తేలుతుంది కదా, అదేనండి. చూసారు కదా ఎంత రోస్ట్గా అయితే కాలిందో, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమంది ఈ జగన్నాథ స్వామి రథయాత్ర రోజు అయితే ఇలాగ అట్టు కాల్చి తిన్నారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూసారు కదా ఎంత రోస్ట్గా అయితే కాలిందో, నాకైతే చాలా ఇష్టము. ఆ రోజు అయితే నేను తప్పకుండా ఈ అట్టు అయితే చేస్తాను. కొబ్బరి రొట్టె అంటారండి ఇది. చూసారు కదా ఎంత బాగా కాలిందో. మా ఇంట్లో అయితే నలుగురు ఉన్నాము. మా నలుగురు కోసం 4 పీసులు అయితే కట్ చేశాను. ఆ 4 పీసులు చక్కగా అయితే తినేసాము. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చిందో, చాలా బాగుంటుందండి ఇలాగ రుబ్బాడుకొని చేసుకున్నది. మీలో ఎంతమంది ఈ ఎలా చేసుకుంటారనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే చేసుకుంటారు. చాలామంది నూకని నానబెట్టి చేసుకుంటారు. నేనైతే ఇలాగ రుబ్బుతోనైతే చేస్తాను. మీలో ఎంతమంది ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.